ఎందుకంటే మన అనంతపురం జిల్లాలో father ఫెర్రర్ గారు స్పెయిన్ దేశం నుంచి మన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అనంతపురం పట్టణానికి రావడం జరిగింది. మరి అనంతపురంలో కరువు జిల్లా, ఎడారి ప్రాంతమైనటువంటి అప్పటి అప్పట్లో బడుగు బలహీన వర్గాలలో చదువు లేక, చైతన్యం లేక చాలా అధ్వాన పరిస్థితుల్లో father ఫెర్రర్ గారు ఊరూరు తిరిగి కళ్యాణదుర్గం ఏరియా ఆ ఏరియాలో మొదలుపెట్టి మరి మన బ్రతుకుల్ని బాగుపరిచినటువంటి ఒక గొప్ప నాయకుడు. అటువంటి father ఫెర్రర్ ఉన్న సందర్భంలో మరి అదేవిధంగా ఆయన మరణానంతరము ఆ ఆర్డిటిని శ్రీ మాంచో ఫెర్రర్ గారు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన మన ప్రజలందరికీ విద్యతో పాటు గృహ నిర్మాణము, వైద్యము, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఎడారి కాకుండా వాటర్ షెడ్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము, వికలాంగుల అభివృద్ధి కోసము స్కూళ్లు కట్టించడము, అదేవిధంగా రకరకాల కార్యక్రమాలతో ఎయిడ్స్ కానీ నిర్మూలనకు భాగంగా, అదేవిధంగా దేశంలో ఎక్కడ భూకంపాలు వచ్చినా, ఎక్కడ విపత్తులు వచ్చినా అక్కడికి వెళ్లి మేము ఉన్నామనే ఒక సందర్భంలో ఆర్డిటి అనే నెలకొల్పినటువంటి గొప్ప ఉద్దేశం ఉంది. మన అనంతపురం జిల్లాలో ఈ రోజు మనం అందరం ఈ విధంగా ఉన్నామంటే దానికి కారణం ఒక father ఫెర్రర్ ఆర్డిటి మాత్రమే. ఆ అటువంటి ఆర్డిటి ఆర్డిటి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏ నిలబెట్టి ఫారెన్ కాంట్రిబ్యూషన్ రానియకుండా రద్దు చేయడం వల్ల ఆర్డిటి మనుగడ కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున మరి ఈరోజు అనంతపురం జిల్లాల లెవెల్లో రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆర్డిటిని కాపాడుకుందామనే ఒక నినాదం చేస్తున్నారు. కానీ ఆర్డిటిని క్యాచ్ చేసుకునే విధంగా కాకుండా ప్రజలమైన మనమందరం కలిసి ఆర్డిటి కాపాడుకునే విధంగా మనము ముందుకు వెళ్లాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతూ, మరి పంతొమ్మిది తేదీన తలపెట్టిన ఉరవకొండ.